Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా ఈ వీడియో చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక రైతు 1,45,000 పెట్టి ఆవు కొన్నాడండి. మీరు ఆ పొరపాటు చేయకండి. 1,45,000 పెట్టి ఆవునైతే కొనమాకండి. చూడండి, రైతు ఏం చెప్తున్నాడో చూద్దాము.
చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఆవు బాగుంది. ఇది హెవీ సైజ్ ఉందండి ఫ్రెండ్స్, హెవీ సైజు హోల్స్టైన్ బాగుంది. ఆర్డర్ చూడండి, ఒక వారం నుంచి 10 రోజుల మధ్యలో ఉంటుంది.
నేను 11 రేటు ఇంకా ఆవులు రావాలి.
ఆవు కొనవానా? కొనవా నువ్వు? ఎంత రేటు?
1.45.
1,45,000. ఎక్కడ మీది?
ఎలమంచిలి.
ఎలమంచిలి అంటే అనకాపల్లి సైడా? అనకాపల్లి దగ్గర, అక్కడి నుంచి వచ్చి కొన్నారు. 1,45,000 అంటే మీరు విశాఖ డైరీ లోన్ మీద వచ్చారు కదా.
లోను
చూడండి ఫ్రెండ్స్, లోను ఎంత ఇచ్చారన్న మీకు లోను?
లోను 65,000.
65,000 అయింది. మరి మీరు ఇంత 1,45,000 పెట్టుకున్నారు,
మనకి నచ్చిన ఆవు డబ్బులు ఎక్స్ట్రా డబ్బులు వేసుకొని కొనుక్కోవడమే,
ఎంత ఎక్స్ట్రా డబ్బులు వేసుకొని కొనుక్కోవాలి.
కొనుక్కోవాలి. నువ్వు లక్షకే కొనుక్కో, 50,000కే కొనుక్కో, వాళ్ళు ఇచ్చే 65,000 వాళ్ళు ఇచ్చేస్తారు.
సరే, మరి ఇట్లా ఎండకు కట్టినవన్నా నీడ లేదా?
నీడ ఆడ నీ సంతలో నీడ ఏముంటుంది? మా పాక దగ్గర అయ్యిలో ఉంటే నీడ ఉంటుంది.
సరే అన్న, ఇప్పుడు మీకు ట్రాన్స్పోర్ట్ మీద ఏమైనా అవగాహన ఉందా?
ట్రాన్స్పోర్ట్ డైరీ వాళ్ళదే, డాక్టర్ ఉన్నాడు.
డైరీ వాళ్ళే డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ వస్తాడు, ఇవన్నీ చెక్ చేసినాడా? మరి ఇప్పుడు ఈ టెంపరేచర్ కానీ ఏమైనా
అవి టెంపరేచర్ అది వెళ్ళేటప్పుడు చెక్ చేస్తారు. టెంపరేచర్
వెళ్ళేటప్పుడు చెక్ చేస్తాడు. ఇప్పుడు నువ్వు కొనుక్కున్నావు, మరి 4 సార్లు చెక్ చేసుకున్నావు అన్న? ఏమన్నా
ఆ 4 రూములు చెక్ చేసుకున్నాం.
ఎన్నిసార్లు? ఒక దారే విన్నావు అన్న, 2-3 దారులు ఏమన్నా విను?
ఒక దారి పిండితే సరిపోద్ది.
ఒక దార విండు. ఎట్లా చిక్కగా ఉందా?
చక్కగా ఉంది.
ఎన్ని రోజులు ఎంతదంటనా?
ఇది ఇంచుమించు ఒక 20 రోజులు.
20 రోజులు.
చట్నీ మేన 5 days before ఈయన.
ఎన్నో ఈత అన్నాడు అన్న?
ఇది రెండో ఈత.
రెండో ఈత. పళ్ళు చూసినావా అన్న?
4 పళ్ళు మేన.
4 పళ్ళు. సైజు బాగానే ఉందన్నా,
మరి సైజు బాగుంటే డబ్బులు బాగోలేదు ఏంటన్నా.
డబ్బులు కూడా బాగానే ఉన్నాయి, సైజు కూడా బాగానే ఉంది. డబ్బులే ఎక్కువైనా అనిపిస్తుంది నాకు కూడా. 1,45,000 అంటే ఎంతవరకు పిండుతుంది అని చెప్పినాడు?
10 లీటర్లు పాలు అవుతుంది అనుకుంటున్నాను అంచనా.
వాళ్ళు ఏం చెప్పినారు? వాళ్ళు ఎంత చెప్పినారు?
వాళ్ళు ఎన్ని చెప్పినా సరే మన అంచనా 10 లీటర్ల పాలు.
10 లీటర్లు. మీకేమన్నా డైరీలో ఏమన్నా ఆవులు ఉన్నాయా?
మాకు ఆల్రెడీ 2-3 ఆవులు ఉన్నాయి.
2-3 ఆవులు ఉన్నాయి. కొంచెం గట్టిగా మాట్లాడు. మరి ఎన్ని ఇస్తున్నాయి అవి పాలు?
అవి 15 పూటకే.
15 లీటర్లు ఒక పూటకి.
పూటకే ఇది కూడా పూటకే రేపు పొద్దున 10 లీటర్లు పాలు వస్తుందనే ధైర్యమేనే కొన్నాం
అదే ఎలాగోన్నా అంటే నీకు ఈ ఆవుల మీద అవగాహన ఉంది కాబట్టి దీని క్వాలిటీని చూసి దాని రొమ్ము కట్టు
ఉంది కాబట్టి చెప్తున్నా. దీని క్వాలిటీ రొమ్ము కట్టు, పొదుగు లైను, ఆ దారిని బట్టి ఆ సైజుని బట్టి 10 లీటర్లు పాలు జంకదు అన్న ఉద్దేశమేనే ఆవును కూడా తీసుకున్నాం.
ఎట్లా అన్న ఇప్పుడు సెలక్షన్ ఎట్లా చేయాలి మరి? ఆవు పాలు ఇవ్వాలంటే ఎట్లా చూడాలి మరి?
దానికి తగ్గ పోషకాహారాలు, కాల్షియము గెల్షియము మొత్తం వెయ్యాల. పశుగ్రాసం, తర్వాత ఎండుగడ్డి, ఇవన్నీ.
దానా ఎన్ని కిలోలు ఇవ్వాలన్న? ఒక 10 లీటర్లు ఇచ్చింది అనుకో ఆవు పూటకే.
10 లీటర్లు ఇస్తే పూటకి ఇంచుమించులో ఒక తవుడు, ఫీడు, ఇది మొక్క, ఇది
మొక్కజొన్న పిండి, పత్తి చెక్క ఇవన్నీ వేయరా?
పత్తి చెక్క గిత్తి చెక్క ఏమి వేయం. తవుడు, ఫీడు, వేడిశనగ పిండి మొత్తం కలిసి 5 కేజీలు వేస్తాం పూటకి.
ఒక పూటకు 5 కిలోలు.
పూటకి 5 కేజీలు.
అంటే రోజు మొత్తం మీద 10 కేజీలు.
రోజు మొత్తం మీద 12 కేజీలు.
12 కేజీలు అంటే మరి ఎంత పోతుంది దానా ఖర్చు?
దానా అన్ని చేస్తే ఆవులు మేపలేం.
ఆహా, ఎంత అవుతుంది ఖర్చు?
అది రోజుకి ఖర్చు ఇంచుమించులో దాని దానా ఖర్చు ఇటు 30, 250 అవుద్ది.
250 అంటే ఇప్పుడు మీకు 40 రూపాయలు ఉందా రేటు పాల రేట్?
40.
అంటే 38 నుంచి స్టార్ట్ అయిద్దా రేటు?
30 రూపాయలని స్టార్ట్ అవుద్ది.
30 నుంచి 45 వరకు పోయిద్దా?
43.
43 వరకు. అంటే నువ్వు ఒక 10 10 లీటర్లు పెట్టుకున్నా కానీ, ఒక యావరేజ్ నువ్వు 35 వేసుకున్నా కానీ ఒక 2600, ఒక 700 వస్తుంది.
700 వస్తుంది. 700, 700, 700, 300 దాని దానా.
700లో ఒక 300 దీనికే పెడతావు.
అలాగైతేనే మనం అనుకున్న దిగుబడి వస్తుంది ఇది.
ఓకే అన్న, ఓకే అన్న, మంచి సెలెక్ట్ చేసుకున్నావు. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఆవులు ఇవన్నీ కొన్నవి. ఇవి మనం ఇప్పుడు ఒక రైతుని కనుక్కున్నాం. ఆయన ఎంతగా 1,45,000కు కొన్నాడు. ఆయన ఎక్స్పెక్టేషన్ అయితే వాళ్ళు చెప్పడం అయితే 30 లీటర్లు చెప్పారు. ఈయనైతే ఒక ఎక్స్పెక్టేషన్ అయితే ఒక 20 లీటర్లు పెట్టుకున్నాడు. నాకు కూడా తెలిసి ఒక 20 లీటర్లు ఇస్తుంది అనుకుంటున్నా ఆవు. ఇది ఫస్ట్ లాక్టేషను, దూడేసింది. చూడండి ఫ్రెండ్. ఎవరిరా తమ్ముడు ఇవి?